మా చిన్న రైతుని చూసారా ఎలా ఉన్నాడో, ఎక్కడికి వెళ్తున్నాడో వాడి నోటితోనే వినండి.
నేనా?
ఇటు నానా, ఎక్కడికి?
నేనా మట్టి తువ్వడానికి.
అవునా?
అల్లకి కప్పలతాగి పాట పట్టేస్తా.
అది సంగతి. మట్టి తవ్వుతాడంట. ఇలా చెప్తే నేను మా ఇంటి ముందు మట్టి తవ్వుతాడేమో, సరే కాసేపు ఆడుకొనిద్దాం అనుకున్నా. కానీ వాడు పార తీసుకొని ఎక్కడో ఉన్న ఇంటి దగ్గరికి వెళ్తున్నాడు. అక్కడ ఉన్న ఇసుకని వీడు మట్టి అంటున్నాడు. ఇంకా నేను మా ఇంటి ముందే ఆడుకుంటాడేమో అని చెప్పేసి కిందికి దిగేటప్పుడు డోర్స్ వేయకుండా కిందికి వచ్చాను. ఇంకా అక్కడెక్కడో ఆడుకుంటా అన్నాడు కదా అని చెప్పేసి పైకి వెళ్ళి డోర్స్ వేసి వచ్చేసరికి పెద్ద పెద్ద గుంటలు తవ్వడం అయింది, వాటిని బూడపడం కూడా అయిపోయింది. ఇంకా కాసేపు అలా ఆడుకున్న తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం పదా అమ్మా అన్నాడు. పదా నాన్న వెళ్దాం అనేసరికి ఆగమ్మా నేను మళ్ళీ వస్తా అని చెప్పేసి బూడిపిన గుంటల్ని మళ్ళీ ఓపెన్ చేస్తున్నాడు. ఎందుకు నాన్న అలా చేస్తున్నావనంటే చూడండి లోపల నుంచి ఏం తీస్తున్నాడో. వామ్మో, నా స్లిప్పర్స్ చూడండి వీడు ఎలా చేశాడో. ఇవి కనుక వీడు ఇప్పుడు తీయకపోతే అసలు ఎప్పటికీ దొరికేవి కావు. నేను డైలీ వెతుక్కోలేక నా పని ఇంకా అయిపోయేది. ఇంకా నయం చిన్నోడు బూడిపితే బూడిపాడు కానీ మళ్ళీ తీశాడు.